హాయ్ వర్స్, ఈ వీడియోలో ఏపీలో ఇళ్ల పట్టాలకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గతంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే ఒక గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఏం అవకాశం కల్పించబోతుండు, వాళ్ళకి గతంలో ఎవరైతే పొందిన ఇళ్ల పట్టాలకి చంద్రబాబు ఇచ్చే ఆఫర్ ఏంటి, ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చేస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇక్కడ మనకి ఇళ్ల పట్టాలకు సంబంధించిన శుభవార్త. మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలంలో మనకి ఇళ్ల పట్టాల పంపిణీ అయితే జరిగింది. అప్పుడు సుమారు ముప్పై రెండు లక్షల మంది ఇళ్ల పట్టాలు అయితే జర ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా సుమారు ఒక పది లక్షల ఇళ్ళ వరకు కట్టడం జరిగింది ఇచ్చిన స్థలాలలో. ఇంకా కొంతమంది పాక్షికంగా కంప్లీట్ అయింది, కొంతమంది కంప్లీట్ అవ్వలేదు. వారందరికీ మా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టంగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి గృహ నిర్మాణ శాఖ మంత్రి దీనికి సంబంధించి అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో ఎవరికైనా నిలిచిపోయిన ఇండ్లకు కానీ, అదేవిధంగా రేపు కట్టుకోవాలనుకున్న ఎవరికైతే స్థలం కేటాయించిన వారికి కట్టుకోవాలనుకున్న వారికి కూడా మా ప్రభుత్వం వ్యతిరేక కాదు, ఖచ్చితంగా మేము అండగా ఉంటాము. సో కట్టుకోలేదు వారందరికీ మా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో గృహ నిర్మాణ స్పష్టం చేయడం జరిగింది. దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ త్వరలో ఇల్లు కట్టుకునే వారికి సుమారు రెండున్నర లక్షల వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా అయితే ఎవరైతే కంప్లీట్ చేసుకోలేదో వారందరికీ కూడా ఈ అమౌంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వం నుంచి అయితే తెలియజేయడం జరిగింది. అంటే మాకు ఏదైతే కొన్ని పథకాలు ఉన్నాయో వాటిని కొనసాగిస్తూ కొత్త పథకాలు మా ప్రభుత్వం నుంచి ఇస్తాము తప్ప ఇటువంటి ఏదైతే జనాలకు మేలు జరిగే పథకాలను అయితే మేము తొలగింపు చెయ్యము అని చెప్పేసి స్పష్టత అయితే రావడం జరిగింది. ఏదేమైనా ఓవరాల్గా ఇళ్ల పట్టాలకి సంబంధించి పంపిణీ ఇంకింత ఎవరైనా లబ్ధిదారులు ఉంటే వాళ్ళకి మళ్ళీ ఇంక ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం కూడా త్వరలో ఉంటుంది అని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు ఇళ్ల పట్టాలు ఒకవేళ లేకపోయి ఉంటే వారికి కూడా పంపిణీ ఇస్తూ మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి మా ప్రభుత్వం అవకాశం ఇస్తుంటుంది అని చెప్పేసి త్వరలో ఇల్లు కట్టుకోవడానికి అవకాశం అయితే ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే దీన్ని మనకి తెలియజేయడం జరిగింది. ఇది మొత్తానికైతే న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.